వీడు వద్దన్నా నేను భోజనానికి వచ్చాను.
వద్దనడానికి కద్దనడానికి ఆయన ఎవరన్నయ్యా? నేను ఇంటికి వెళ్ళాలి, మీరు భోంచేయాల్సిందే. కాదనుకుంటే ఆయనే అనుకుంటారు.
అన్నా చెల్లెలు ఇద్దరే ఏకమై మధ్యన మన పుస్తు పెడతారన్నమాట. సరే కానివ్వండిరా.
సరే, మీరు మాట్లాడుతూ కూర్చోండి, క్షణంలో భోజనాన్ని సిద్ధం చేస్తాను.
రే చూసావా, చెల్లాయి సాక్షాత్తు అన్నపూర్ణ.
అరే దాసు, పూటకో ఊరు గంటకో ఉపన్యాసం వల్ల ఏమీ లాభం లేదురా.
లాభం లేదంటావా?
అంతే. ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు. ఆ పది మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేవి కావచ్చు, అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రివి కూడా కావచ్చు. కానీ గ్రామోద్ధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు, నాది గ్యారంటీ.
చేయలేవు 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 అని మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్పకూడదురా.
చెప్తాను వినరా. నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకో, అక్కడ ప్రజల అవసరాలు, నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు. ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు. ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు. అలా ఒక్క గ్రామాన్ని కనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు, దేశమంతా కూడా బాగుపడుతుందిరా.
అయితే నన్ను పల్లెటూళ్ళలో కాపురం పెట్టమంటావు?
నేను కాదురా అన్నది, గాంధీ గారే అన్నారా, గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ కొండి నాయనా అని.
మా అన్నయ్యని కబుర్లతోనే కడుపు నింపేస్తున్నారా?
అవునవునవును, అన్నంతో కడుపు నింపడానికి చెల్లాయి నువ్వు ఉన్నావుగా. పద పద పద.
రండన్నయ్య, ఇద్దరికి వడ్డించాను.
అదేం చెల్లాయి, భోజనం నాకు ఉపవాసం అడిగానావుగా?
ఫోన్లేండి అన్నయ్య, పాపం సూరమంటారు.
Correct correct.
రండి.
రే ఎంతైనా ఇల్లాలరా.
సార్ ఛానల్ నుంచి అనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారమ్మా?
వ్యాపారం పని మీద కాశ్మీరం వెళ్ళారా? వచ్చారా? మళ్ళీ కోయంబత్తూరు వెళ్ళారు, ఇంకా శ్రీశైలం వెళ్ళాలి. వ్యాపారం అంటే మాట్లాడాలంకప్ప, తిరగాలి, తిరుగుతూనే ఉండాలి.
చిన్నబాబు గారు కూడా వెళ్ళారమ్మా?
వాడికేం కర్మ, వాడు చక్కగా ఇంట్లోనే ఉండి ఇరవై నాలుగు గంటలు డాక్టర్ నేర్చుకుంటున్నాడు.
అమ్మ బాబాయ్ సొంతంగానే?
ఇప్పుడు ఆపరేషన్ కూడా చేస్తున్నాడు.
మమ్మీ మమ్మీ, సక్సెస్, ఆపరేషన్ సక్సెస్.
ఏమైనా ఏమైంది?
చచ్చాడా? నోర్మై. మమ్మీ, నీ కొడుకు ఒట్టి డాక్టర్ కాడు, పెద్ద సర్జన్.
ఇక్కడే ఉండి ఈ ఊర్ను ఉద్ధరిస్తారటమ్మా.
చెల్లాయి బావ ఎక్కడా?
దొడ్లో పూలపాలు నీళ్ళు పోస్తున్నారు.
ఓహో, శాంతాదేవి గారు, నేను ఇక్కడ రామదాసు అని అనిపించుకుంటున్నాను, నన్ను మళ్ళీ ఇక్కడ భామాదాసు చేయబో. చెల్లాయిని చూసి నేర్చు.
ఊరుకో అన్నయ్య, అవే మాటలు మా వదినకే. అలా చెప్పమ్మా మీ అన్నయ్యకి.
మీ వదిలికే పట్టే శిశింద్రి.
రాదునా.